నా పేరు Vajrala Kotireddy, Indus Valley two, Ameenpur municipality. ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసింది, జిహెచ్ఎంసీ అమీన్పూర్, సంగారెడ్డి జిల్లా. ఇక్కడ ఇండస్ వ్యాలీ టూ సొసైటీ తరఫున మేమంతా ఇది రెండు వేల ఐదులో survey number one zero one nine one zero two zero P park నుంచి రెండెకరాల ఇరవై ఏడు కుంటలని మహమ్మద్ రహీం గారు పట్టేదారు ఎపెక్స్ ప్రాపర్టీస్ కి డెవలప్మెంట్ కి ఇచ్చారు డెవలపర్స్. దాంట్లో ఏంటంటే డెవలప్ చేసిన తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో డెవలప్డ్ ప్లాట్స్ ని షేర్ చేసుకోవటం. దీని ప్రకారం వీళ్ళు డెవలప్ చేసి రెండు వేల పదకొండులో వీటిని షేర్ చేసుకున్నారు. మొత్తము ఈ లేఅవుట్ లో రెండు ఎకరాల ఇరవై ఏడు కుంటల్లో ఇరవై నాలుగు ప్లాట్లు డిఫరెంట్ సైజెస్ తోటి, plot numbers open plots with numbers twenty four plots, open area ఆరు వందల డెబ్బై రెండు గజాలు, మరియు రోడ్స్ కూడా main road fifty feet road, internal roads forty feet road మంచిగా చక్కగా డెవలప్ చేసిన తర్వాత వీటిని షేర్ చేసుకోవడం జరిగింది. ఈ షేర్ లో భాగంగా ఇరవై నాలుగు ప్లాట్ నెంబర్స్ ని, ఓపెన్ ప్లాట్స్ విత్ నెంబర్స్ ఇరవై నాలుగుని వాళ్ళు సమాన ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో షేర్ చేసుకున్నారు. ఓపెన్ ఏరియా వదిలిపెట్టినటువంటి ఆరు వందల డెబ్బై రెండు గజాలు యాజ్ it is గా ఓపెన్ ఏరియా ఉంది. అది దాని ప్రకారము వాళ్ళు ప్లాట్స్ ని ఎవరి షేర్ ని వాళ్ళు సేల్ చేసుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది వరకు ఈ ప్లాట్లని అమ్మకోవటం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఈ సొసైటీ సభ్యులకి, అంటే ప్లాట్లన్నీ అమ్మకం అయిపోయిన తర్వాత సొసైటీ సభ్యులకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా ఈ డెవలపర్స్ లో one of the developer Mohammed Anwar Sharif గారు ఈ ల్యాండ్ సైట్ ఓనర్స్ తోటి కుమ్మక్కయి ఓపెన్ ఏరియాలో ఉన్నటువంటి ఆరు వందల డెబ్బై రెండు గజాలు
ఓకే.
ఫేవర్ ఆఫ్ ఫ్యామిలీ members అని రెహనా బేగం గారి.